చేపట్టిన స్త్రీ శక్తి పథకం అనగా మహిళలకు ఉచిత ప్రయాణము కల్పించబడింది. దానిలో భాగంగా ఎక్స్ప్రెస్ ఆ, express, city, city metro express, Palle Velugu, ultra Palle Velugu, ఈ ఐదు విభాగాలకు చెందిన బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణానికి అనుమతించబడింది. అట్లాగే ultra deluxe, super luxury, star liner, A C బస్సులలో మరియు తిరుమల తిరుపతి తిరిగే బస్సులలో, అట్లాగే ఎక్స్ప్రెస్ బస్సులో, నాన్ స్టాప్ బస్సులలో ఈ మినహాయింపు ఇవ్వబడింది. అంటే ఈ స్త్రీలకు ఆ బస్సులలో ఈ పథకము వర్తింప చేయదు.
ఉచితంగా తిరగడానికి ఉండదు.
వర్తింప చేయదు ఈ పథకం.